అయిపోయింది నా పని. ఏమంటారు పబ్లిక్ ఈ మధ్య చూస్తలేరా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారు ఇది ముప్పై పర్సెంట్ గవర్నమెంట్ అని. ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తలేడా? ఏదో భూమి కావాలి పంచాయతీ చేయమని పోతేనట ముప్పై పర్సెంట్ అనిండట ఒక మంత్రి. ఇక బిల్లు కావాలంటే టెన్ పర్సెంట్ గవర్నమెంట్. పాపం మా కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ, చాలా మంది డ్యూటీ చేస్తున్నారు. నేనుండగా వాళ్ళ సరెండర్ లీవ్ బరాబర్ పదిహేను రోజులు ఇచ్చిన. కాంగ్రెస్ వచ్చింది సరెండర్ లీవ్ ఇప్పుడు ఏడు రోజులకు తగ్గించారు వాళ్ళది. వాళ్ళ పిఎఫ్ పడతలేదు, వాళ్ళ ఆరోగ్య భద్రత కార్డు పనిచేస్తలేదు పోలీసు వాళ్ళది. పోలీసు వాళ్ళకు వాళ్ళ జీతాలు సరిగ్గా టైంకు పడతలేవు. హోంగార్డులను అయితే గోస ఊచుకుంటున్నారు. ఎవరు ఎవరిని చూడు పక్కకి తీసుకపో పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు కూడా దుఃఖం చెప్పుకుంటారు. అది నువ్వు పోలీసు వాళ్ళని అడుగుతావా, రోడ్డు మీద పోయి ఆటో డ్రైవర్ని అడుగుతావా? గా ట్యాక్సీ మొన్న రోజు ట్యాక్సీ ఎక్కిన, ఏ నువ్వు మాట్లాడితే అన్న సిద్దిపేటలో మా అడ్డ మీద ట్యాక్సీ అడ్డ మీద కలిసిన వాళ్ళు అంటారు ఏమిరా తమ్మి అంటే, అన్న అప్పుడు మనం మీరు ఉండగా మంచిగుండనే నెలకు పదహారు పదిహేడు గిరాకీలు దొరుకు, ఈ కాంగ్రెస్ వచ్చినాక మూడు నాలుగు గిరాకీలు దొరుకుతలేవే, ఈ ఇన్స్టాల్మెంట్ వెళ్తలేదు, ఇంటికాడ కిరాయి వెళ్తలేదు, పిల్లల ఫీజు కట్టలేకపోతున్నా అన్నాడు. నిన్న ఒక ఆయన పెళ్లి కార్డు తీసుకొని వచ్చిండు. వస్తే కార్డు తీసుకున్నాక ఎట్లా నడుస్తుంది తమ్మి, ఆయన ఫోటోగ్రాఫర్, ఆయన వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ దుకాణం ఉంది. ఏమిరా తమ్మి నీ దుకాణం ఎట్లా నడుస్తుంది, నీ వ్యాపారం ఎట్లుంది అన్న. ఏమో అన్నా ఈ కాంగ్రెస్ వచ్చినాక అత్త నడతలేదు, ఆగమైపోయినాం. వెనకటి ఎవరైనా పెళ్లి ఉంటే ఆరు కెమెరాలు పెట్టమందరు, ఇప్పుడు రెండు చాలంటురట. ఎందుకురా తమ్మి అంటే ఆరు పెడితే నాకు నలభై యాభై వేలు మిగులన్నా, ఈ రెండు కెమెరాలు పెడితే పదివేలు కూడా వెళ్తలేవు, ఏం చేయాలన్నా గిరాక్ కమ్మైపోయింది కాంగ్రెస్ వచ్చినాక అంటారు. అంటే ఎవరు ఆటో వాళ్ళని అడిగితే మాకు బండి నడతలేదన్నా, మా ఇన్స్టాల్మెంట్ వాడు అంటుండు. ఎవరిని కదిలి పాపం దుఃఖమే ఉన్నది తప్ప బాగుపడ్డోళ్ళు లేరు. గా ఉద్యోగస్తులకు నాలుగు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. ఏ వర్గాన్ని చూసినా కూడా అన్ని వర్గాల ఉసురు పోసుకుంటా ఉన్నారు. సో తప్పకుండా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, కాంగ్రెస్ అంతా కూడా మాటల గారడి, అంకల గారడి, మాయ చేసింది, మోసం చేసింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడిప్పుడే ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు, అర్థం చేసుకుంటా ఉన్నారు. నాకు తెలిసి ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు బుద్ధి చెప్పుదామని. మొన్ననే కొట్టిర్రు, ఈయన రేవంత్ రెడ్డి పోయి మహారాష్ట్రలో ప్రచారం చేసిండు. ఏమని? ఏమే